ప్రముఖ సౌత్ ఇండియన్ నటి వరలక్ష్మి శరత్ కుమార్ పెళ్లి గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో హడావిడైపోయింది. అయితే తన పెళ్లి ఇప్పుడు జరగలేదన్న విషయం అయితే ఇప్పటి వరకు అందరికీ షాకింగ్గా ఉంది. అదేంటి అని మీరు కనుక అనుకున్నట్టయితే చాలా రోజుల క్రిందటే వీళ్ళిద్దరికి అంటే నికోలై సచ్దేవ్తో వరలక్ష్మికి పెళ్లి కుదిరింది, ఎంగేజ్మెంట్ కూడా జరిగింది. నికోలైకి ఇది రెండో పెళ్లి. అయితే 14 ఏళ్ల కూతురు కూడా ఉంది. వరలక్ష్మి శరత్ కుమార్ తనని ప్రేమించి పెళ్లి చేసుకుంది. అయితే వరలక్ష్మి శరత్ కుమార్ అలాగే నికోలై ఇద్దరికి కూడా సంగీత్, మెహందీ అలాగే పెళ్లి కూతుర్ని చేయటం, ఇంకా చెప్పాలి అంటే రిసెప్షన్ కూడా జరిగింది. కానీ వీళ్ళిద్దరి మధ్య మూడముళ్ళ బంధం పడలేదు. అయితే వీళ్ళిద్దరి పెళ్లి ఇప్పుడు కాదు, ఇంకొక 3 రోజుల తర్వాత బ్యాంకాక్లో జరగబోతుంది. బ్యాంకాక్లో తన సన్నిహితులందరినీ కూడా డెస్టినేషన్కి తీసుకువెళ్ళి అక్కడ పెళ్లి జరుగుతుంది. అయితే చాలా మంది సోషల్ మీడియాలో వరలక్ష్మికి నికోలాయ్కి పెళ్లి అయిపోయిందని, వాళ్ళిద్దరు భార్యాభర్తలని అనుకుంటున్నారు. కానీ మా ఇద్దరి పెళ్లి ఇంకా జరగలేదని, కొంత సమయం మీరు వేచి చూడాలి అంటూ తన డెస్టినేషన్ మ్యారేజ్కి సంబంధించిన ఫ్లైట్ జర్నీని పెట్టి షేర్ చేస్తూ ఈ వార్తను పంచుకుంది.